అంట 65 సంవత్సరాలు లోకంలో బ్రతికాడు. దేవుణ్ణి ఎరగకుండా బ్రతికిన దినాలు ఎన్ని అంటే 65 సంవత్సరాలు. దేవుడితో ఎన్ని సంవత్సరాలు నడిచాడంట? 300 సంవత్సరాలు దేవుడితో నడిచాడు. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు 300 సంవత్సరాలు దేవుడితో ఎట్ట నడిచాడు? ఇప్పుడు మనం ఉండం, మనం దేవుడిని ఎరగినప్పుడు కొన్ని సంవత్సరాలు లోకంతో బ్రతికాం. ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభుని ఎరిగిన తర్వాత, దేవుడి సన్నిధికి వెళ్ళటం ప్రారంభించిన తర్వాత మనం నిజంగా ప్రతిరోజు దేవుడితో నడుస్తున్నామా? ప్రతిరోజు దేవుడితో నడుస్తున్నామా? దేవుడికి స్తోత్రం చెప్పండి. ఎన్ని ఆదివారాలు చర్చి ఎగ్గొట్టాం? ఎన్నిసార్లు ప్రార్థన చేసుకోకుండా మానుకున్నాం? దేవుడితో నడవటం అంటే ఏందో తెలుసా? దేవుడికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుడితో నడవటం అంటే దేవుని మాట చొప్పున మనం అడుగులేయటం అండి. దేంతోటి? దేవుని.